హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా కొత్త సంవత్సరంలో ఒక కొత్త వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజైతే మేము vandhybharat train దగ్గరికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ట్రైన్ అయితే కొన్ని డేస్ నుంచి narasapuram వరకు వస్తుంది కదా, ఈ మధ్యనే వస్తుంది. అందుకని ఈరోజు వెళ్ళాము. ఎప్పటి నుంచో అయితే అనుకుంటున్నాం, వెళ్ళలేకపోతున్నాం. ఈరోజు ఎందుకో సడన్గా అలా కుదిరింది, వెళ్ళాము. ఇదిగోండి ట్రైను. ఎప్పటి నుంచో ట్రైను ట్రైన్ అనుకుంటున్నాము, వెళ్ళాము. ఎగ్జైటింగ్ బాగుంది. వీడియోస్ అయితే తీసుకున్నామట. మాలానే చాలామంది కూడా వచ్చారు వీడియోస్ తీసుకోవడానికి. ట్రైన్ అయితే వీడియో తీసుకుని ఫోటోలు తీసుకుంటున్నారు ట్రైన్తో పాటు. అయితే నాకు లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారని అర్థమైంది. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇదిగోండి narasapuram అయితే ఇప్పుడు vandhybharat train వచ్చింది. డైలీ 2:50కి అయితే ఇక్కడ నుంచి బయలుదేరుతుంది. ఇంకా ఆటోమేటిక్ సిస్టమ్ అన్నమాట. ట్రైన్స్ డోర్స్ అన్నీ ఒకసారి క్లోజ్ అయిపోయి వెంటనే ఒక్క నిమిషంలో ఫాస్ట్గా వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. మా ముందే ట్రైన్ అయితే చాలా సూపర్ ఫాస్ట్లో వెళ్ళింది. చూడండి ట్రైన్ చాలామంది అయితే ఎక్కారు ఇక్కడ. సూపర్గా ఉంది train, super fast Vande Bharat express అన్నమాట. అందరూ కూడా ట్రైన్తో ఫోటోలు అవి దిగుతున్నారు. నేనైతే దగ్గర నుంచి అయితే ఇదే ఫస్ట్ టైం చూడటం. ఎప్పటి నుంచో అయితే అనుకుంటున్నా, అవ్వట్లేదు. సర్లే ఈరోజు అయితే అనుకోకుండా కుదిరింది, వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూడండి ట్రైన్ అయితే మూవ్ అవుతుంది, టైం అయిపోయింది. చాలా ఫాస్ట్గా అయితే ట్రైన్ అయితే వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. అదిగోండి ట్రైన్ అయితే వెళ్ళిపోయింది, vandhybharat train.
వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇక ట్రైన్ వెళ్ళిన తర్వాత మేమైతే బయటకు వచ్చేస్తున్నామన్నమాట రైల్వే స్టేషన్ నుంచి. అలా అయితే వెనక నుంచి అయితే బయటికి వచ్చేసాను నేను. ఇంకా ఇక్కడైతే ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇదిగోండి ట్రైన్స్ అయితే ఇంక ఇలా ఎండ్ అయిపోతాయి. అక్కడ స్టాప్ బోర్డు ఉంది కదా ఫ్రెండ్స్, ఇంకా ట్రైన్స్ అయితే ఎదరికి వెళ్ళవు, ఇక్కడితో ఎండింగ్. ఇక ఆ పక్కన రోడ్డు. ఇదిగోండి లాస్ట్ టైం మీకు వీడియోలో చూపించాను ఒక వీడియోలో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవైతే పెయింటింగ్స్ అయితే వేయడం కూడా పూర్తయిపోయింది. రైల్వే స్టేషన్ బుకింగ్ కౌంటరు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, చాలా మంచి లుక్ అయితే వచ్చింది కదా. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఇంకా పెయింటింగ్స్ అవి వేయలేదు, ఇప్పుడైతే పెయింటింగ్స్ వేస్తారు. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇదిగోండి రైల్వే స్టేషన్ బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. నర్సాపూర్లో ఎలా అయితే vandhybharat train అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా వస్తూ వస్తూ అయితే మేమైతే రాజస్థాన్ సమోసా బండి కనిపిస్తే అక్కడైతే ఆగామన్నమాట. రాజస్థాన్ సమోసాలు అయితే వేడివేడిగా ఫ్రై అవుతూ ఉన్నాయి, అందుకనేసి ఇంక ఇక్కడైతే కొంచెం టైం పట్టింది. ఇంకా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంకా మేమైతే తీసుకొని ఇంకా ఫ్రెండ్ బయలుదేరిపోయామన్నమాట. చాలా బాగుంటాయి రాజస్థాన్ సమోసాలు. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ దాన్ని ఏమంటే జిలేబీలు కూడా ఉన్నాయి. అయితే మేము ఓన్లీ ఇవి ఒకటే తీసుకుని బయలుదేరిపోయాము. వేడివేడిగా చాలా బాగున్నాయి రాజస్థాన్ సమోసా. ఇంకా వచ్చేస్తూ ఉంటే దారిలో మళ్ళీ ఏం కనిపించినాయి అంటే క్యాప్సికమ్ బజ్జీలు అయితే కనిపించాయి ఫ్రెండ్స్. అయితే ఇంక వేడివేడిగా సూపర్గా ఉంటాయని ఇవి తీసుకున్నాము. ఇంకా అందులో అయితే సాల్ట్ అస్సలే లేదు, సాల్ట్ వేయడం మర్చిపోయినట్టున్నారు. పర్లేదు బాగానే ఉన్నాయి, సాల్ట్ వేస్తే ఇంకా బాగుండేది. వీడియో అయితే చివరి వరకు చూసినందుకు చాలా చాలా thank you friends. ఎవరైనా కొత్తగా కనుక ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. Thank you for watching friends. అందరికీ బాయ్ బాయ్.